ఓ చిన్న షాపు, ఇద్దరు వృద్ధులు, ఏకంగా యాభై ఏళ్లుగా నడుస్తున్న ఒక గొడవ. వినడానికిదేదో మామూలు ఆస్తి తగాదలాగా అనిపించొచ్చు, కానీ ఇది అలాంటిలాంటి కేసు కాదు. మన దేశ అత్యున్నత న్యాయస్థానం అంటే సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. మరింతకీ ఏంటా కథ? ఈరోజు మనం ఆ యజమాని, అద్దెదారు ఇంకా సుప్రీంకోర్టు మధ్య సాగిన ఈ సుదీర్ఘమైన న్యాయ పోరాటం గురించి వివరంగా తెలుసుకుందాం.
ఈ కథలో మనకు కనిపించేది వీళ్లే. ఒకవైపు డెబ్భై ఏళ్ల వయసున్న యజమాని, మరోవైపు ఎనభై ఏళ్లు దాటిన అద్దెదారు. జీవితంలో చివరి అంకంలో ఉన్న వీళ్ళిద్దరూ ఒక చిన్న దుకాణం కోసం దశాబ్దాలుగా కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు.
ఇంతకీ ఈ మొత్తం పోరాటానికి అసలు కారణమేంటి? ఒక్కటే ప్రశ్న. దాదాపు యాభై ఏళ్లు, అంటే ఒక అర్ధశతాబ్దం పాటు ఒకే చోట ఉన్న తర్వాత ఆ దుకాణం మీద అసలు హక్కు ఎవరిది? అద్దెకు ఉన్నవారికా లేక యజమానికా? చట్టం ఏం చెబుతోంది? ఈ ప్రశ్నకు సమాధానం కోసమే ఈ కేసు ఇన్ని మలుపులు తిరిగింది. ఆ ప్రశ్నకు జవాబు దొరకాలంటే మనం ముందుగా ఈ గొడవ ఎక్కడ మొదలైందో చూడాలి. అసలు ఇద్దరి వాదనలు ఏంటి? ఎందుకు కేసు పెట్టాల్సొచ్చింది? పదండి, ఆ వివరాల్లోకి వెళ్దాం.
సరే, ఇక్కడ మనకు రెండు వర్షన్లున్నాయి. ఒకటి యజమానిది, ఇంకొకటి అద్దెదారుడిది. యజమాని పాయింట్ ఏంటంటే, నేను ఆశాలతాదేవిగారికి చట్టబద్ధంగా దత్తత వెళ్ళిన కొడుకుని, కాబట్టి ఈ షాప్ నాదే. రెండు వేల ఒకటి నుంచి ఇతను రెంట్ కట్టడం మానేశాడు. కాని అద్దెదారు చెప్పే కథనం దీనికి పూర్తిగా ఆపోజిట్. అతనేమంటున్నాడంటే, అసలు లీజ్ గీజ్ ఏమీ లేదు, ఆవిడే నాకు ఈ షాప్ని మాట సాయంగా బహుమతిగా ఇచ్చారు, పైగా ఇన్నేళ్లుగా ఇక్కడే ఉంటున్నాను కాబట్టి అడ్వర్స్ పొజెషన్ కింద ఈ ఆస్తి నాకే చెందుతుంది. అడ్వర్స్ పొజెషన్ అంటే ఏంటంటే, ఒకరి ఆస్తిలో యజమానికి తెలియకుండా వాళ్లకి వ్యతిరేకంగా చాలా కాలం పాటు ఉంటే ఆ ఆస్తి వాళ్లకే దక్కుతుందని క్లెయిమ్ చేయడమన్నమాట.
చూశారుగా ఇద్దరి వాదనలు ఎంత భిన్నంగా ఉన్నాయో. దీంతో ఈ కేసు కోర్టు మెట్లెక్కింది. మొదట కింది కోర్టులు అంటే లోయర్ కోర్టులు ఈ కేసుని ఎలా చూశాయో గమనిద్దాం.
మొదట్లో చూస్తే కేసు మొత్తం యజమాని వైపే ఉన్నట్టు అనిపించింది. రెండు వేల ఏడులో ట్రయల్ కోర్టు యజమాని వాదన కరెక్టే అని చెప్పి అద్దెదారిణ్ణి వెంటనే షాపు ఖాళీ చేయమని ఆర్డర్ వేసింది. దీన్ని సవాలు చేస్తూ అద్దెదారు అప్పీలుకి వెళ్తే రెండు వేల పదకొండులో ఫస్ట్ అపీలేట్ కోర్టు కూడా ట్రయల్ కోర్టు చెప్పిందే కరెక్ట్ అని చెప్పి అతని అపీల్ని కొట్టేసింది.
మరి రెండు కోర్టులు ఎందుకు యాజమానికే సపోర్ట్ చేశాయి? దానికి కొన్ని బలమైన కారణాలున్నాయి. ఫస్ట్, యజమాని తను చట్టబద్ధమైన వారసుడిని అని ప్రూవ్ చేసుకున్నాడు. సెకండ్, మన చట్టాల ప్రకారం స్థిరాస్తిని నోటిమాటలతో గిఫ్ట్గా ఇవ్వడం కుదరదు, అది చెల్లదు. అన్నింటికన్నా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, అద్దెదారు ఆ షాపులో యజమాని పర్మిషన్తోనే ఉన్నాడు, వాళ్లతో గొడవపడి ఆక్రమించుకోలేదు. కాబట్టి అతని అడ్వర్స్ పొజెషన్ వాదన నిలబడలేదు.
ఇదిగో ఈ ఒక్క వాక్యం మొత్తం కేసులో చాలా కీలకం. ఫస్ట్ అప్పీలేట్ కోర్టు చెప్పిన మాట ఇది: ఎవరైనా ఒకరి పర్మిషన్తో వాళ్ల ప్రాపర్టీలో ఉంటే దాన్ని అడ్వర్స్ పొసెషన్ అనలేరు.
ఇది లాలో ఒక బేసిక్ రూల్. ఈ ఒక్క పాయింటే అద్దెదార వాదనను పూర్తిగా బలహీనపరిచింది.
ఇలా రెండు కోర్టుల్లో ఓడిపోయాక అద్దెదారు ఒరిస్సా హైకోర్టు తలుపు తట్టాడు. ఇక్కడే కథలో అసలు సిసలు ట్విస్టొచ్చింది. అంతా తలకిందులైపోయింది. హైకోర్టు ఏం చేసిందో అర్థం చేసుకోవాలంటే ముందు మనం ఈ సెకండ్ అపీల్ అనే కాన్సెప్ట్ గురించి తెలుసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. హైకోర్టు ఒక కేసును మళ్లీ మొదట్నుంచి విచారించదు. అంటే సాక్ష్యాలు, వాస్తవాలు అన్నీ మళ్లీ చూడదు. కింది కోర్టులు తీర్పిచ్చేటప్పుడు ఏదైనా ముఖ్యమైన చట్టపరమైన ప్రశ్నను తప్పుగా అర్థం చేసుకుంటే అప్పుడు మాత్రమే హైకోర్టు జోక్యం చేసుకుంటుంది.
సరే, హైకోర్టు ఈ కేసును విచారించడానికి రెండు ప్రశ్నలను లేవనెత్తింది. మొదటిది, అసలు యజమాని అద్దెదారు మధ్య సంబంధం ఉందని చెప్పడానికి సరైన ప్రూఫ్ లేదు, కేవలం పరిస్థితులను బట్టి ట్రయల్ కోర్టు ఒక అంచనాకు వచ్చేసిందా? రెండవది, ఫస్ట్ అపీలేట్ కోర్టు అన్ని విషయాలను డీప్గా పరిశీలించకుండా తన బాధ్యతను సరిగా నిర్వర్తించలేదా? ఈ రెండు పాయింట్స్ మీదే హైకోర్టు మొత్తం కేసును రీ ఎగ్జామిన్ చేసింది. నమ్మడానికి కొంచెం కష్టంగా ఉన్నా జరిగింది ఇదే. హైకోర్టు ఆ రెండు ప్రశ్నలకు అవును, తప్పు జరిగింది అని తేల్చింది. అందర్నీ షాక్కి గురిచేస్తూ కింది కోర్టులిచ్చిన రెండు తీర్పులను కొట్టేసింది. అంటే యజమానికి అనుకూలంగా ఇచ్చిన ఖాళీ చెయ్యాలి అనే ఆర్డర్ని కూడా రద్దు చేసింది. దీంతో ఇన్నేళ్ల పోరాటం మళ్లీ మొదటికొచ్చింది.
హైకోర్టు తీర్పుతో యజమాని తీవ్రంగా నిరాశ చెందాడు. కాని పట్టు వదలకుండా దేశంలోనే అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. ఇప్పుడు సుప్రీంకోర్టు ముందున్న పెద్ద ప్రశ్నేంటంటే, అసలు హైకోర్టు ఈ కేసులో జోక్యం చేసుకోవడం కరెక్టేనా? ఇది చట్టానికి వాస్తవానికి మధ్య ఉన్న తేడాను తేల్చే పెద్ద పరీక్షనమాట. సుప్రీంకోర్టు చాలా స్ట్రిక్ట్ రూల్ని ఫాలో అవుతుంది. ఒక విషయాన్ని, ముఖ్యమైన చట్టపరమైన ప్రశ్నాన్ని చెప్పాలంటే దానిమీద చర్చ జరగాలి, దానికి ఇంతకు ముందే ఒక ఫైనల్ ఆన్సర్ ఉండకూడదు, ఇంకా అది కేసు ఫలితాన్ని మార్చేంత ముఖ్యమైనది అయ్యుండాలి. మరి హైకోర్టు లేవనెత్తిన ప్రశ్నలు ఈ టెస్ట్లో పాసయ్యాయా? ఈ టేబుల్ చూస్తే మనకు సుప్రీంకోర్టు ఆలోచన చాలా క్లియర్గా అర్థమవుతోంది. హైకోర్టు అడిగిన మొదటి ప్రశ్న అద్దె సంబంధం గురించింది. సుప్రీంకోర్టు ఏమంది? అది ఫ్యాక్ట్కి సంబంధించిన ప్రశ్న, లాకి కాదు. సెకండ్ అప్పీల్లో ఫ్యాక్ట్స్ని మళ్లీ చూడటానికి హైకోర్టుకు పవర్ లేదు అంది. ఇక రెండో ప్రశ్న అప్పిలేట్ కోర్టు డ్యూటీ గురించి. దాని గురించి మన చట్టంలో ఆల్రెడీ చాలా స్పష్టంగా ఉంది. అది ఆల్రెడీ సెటిల్ అయిన విషయం. దానిమీద మళ్లీ చర్చ అనవసరమని సుప్రీంకోర్టు తేల్చేసింది.
సో ఫైనల్గా సుప్రీంకోర్టు ఇచ్చిన కన్క్లూజన్ ఏంటంటే, హైకోర్టు తన పరిధిని దాటి ప్రవర్తించింది, వాస్తవాలకు సంబంధించిన విషయాల్లో అనవసరంగా తలదూర్చింది. హైకోర్టు లేవనెత్తినవి అసలు ముఖ్యమైన చట్టపరమైన ప్రశ్నలే కాదని చాలా గట్టిగా చెప్పింది.
దశాబ్దాలుగా నలుగుతున్న ఈ న్యాయ పోరాటానికి సుప్రీంకోర్టు ఫుల్ స్టాప్ పెట్టింది. మరి ఆ ఫైనల్ డిసైసివ్ జడ్జ్మెంట్ ఏంటో చూద్దాం.
ఈ తీర్పు యొక్క సారాంశం మొత్తం ఈ ఒక్క నంబర్లో ఉంది, మూడు. అద్దెదారు ఆ దుకాణాన్ని ఖాళీ చేయడానికి సుప్రీంకోర్టు ఇచ్చిన గడువు కేవలం మూడు నెలలు.
సుప్రీంకోర్టు తన ఆర్డర్లో చాలా క్లియర్గా చెప్పింది. హైకోర్టిచ్చిన తీర్పును పూర్తిగా రద్దు చేసింది. మొట్టమొదట ట్రయల్ కోర్టిచ్చిన తీర్పునే, అంటే షాప్ ఖాళీ చేయాలన్న ఆర్డర్నే మళ్లీ అమలు చేసింది. అద్దెదారుకి మూడు నెలల టైమిచ్చి ఆలోపు షాప్ ఖాళీ చేయడమే కాకుండా పెండింగ్లో ఉన్న రెంట్ బకాయిలు, ఇతర బిల్లులు అన్నీ కట్టేయాలని ఆదేశించింది.
చివరిగా చెప్పాలంటే ఈ కేసు కేవలం ఓ యజమాని అద్దెదారు మధ్య గొడవ మాత్రమే కాదు, మన న్యాయ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో చెప్పే ఒక గొప్ప ఉదాహరణ. కింది కోర్టులు వాస్తవాలను, సాక్ష్యాలను చూస్తాయి. కాని పైకోర్టులు, ముఖ్యంగా హైకోర్టు, సుప్రీంకోర్టు కేవలం చట్టాన్ని సరిగ్గా అప్లై చేశారా లేదా అనేదే చూస్తాయి. వాస్తవాలను పరిశీలించడం, చట్టాన్ని ప్రశ్నించడం, ఈ రెండింటి మధ్య ఉన్న ఆ తేడా ఎంత ముఖ్యమో ఈ కేసు మనందరికీ గుర్తుచేస్తుంది.